నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. వైఎస్ఆర్ కడప జిల్లా పొద్దుటూరులో అతి దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. కన్న తల్లినే కొడుకు కత్తిపీటతో పీక కోసి చంపి టీవీ చూస్తూ రాక్షసానందం పొందాడు. ఈ సంఘటన ఆ ప్రాంతంలో తీవ్ర సంచలనమైంది. పోలీసులు తెలిపిన వివరాల్లోకి వెళ్తే, ఉప్పులూరు లక్ష్మీదేవి భాస్కర్ రెడ్డికి యశ్వంత్ కుమార్ రెడ్డి అనే కొడుకు ఉన్నారు. అయితే ఉప్పులూరు భాస్కర్ రెడ్డి లక్ష్మీదేవి కూడా పొద్దుటూరులోని శ్రీరామ్ నగర్లో నివాసం ఉంటున్నారు. కొడుకు యశ్వంత్ రెడ్డి చెన్నైలో 3 ఏళ్ల క్రితమే బీటెక్ పూర్తి చేశాడు. ఉద్యోగ అన్వేషణ కోసం హైదరాబాదులో ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. అయితే లక్ష్మీదేవి స్థానికంగా ఉన్న ఈశ్వర్ నగర్లో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. అయితే తరచు కొడుకు డబ్బు పంపమంటూ కోరటంతో ఈ మధ్య 3,000 అడిగితే పంపించారు. అయితే మళ్ళీ 10,000 కావాలని డిమాండ్ చేయటంతో లేవని చెప్పారు. ఇది సాకుగా చేసుకుని హైదరాబాద్ నుంచి ఉదయమే పొద్దుటూరు వచ్చిన యశ్వంత్ కుమార్ రెడ్డి వచ్చి రావటంతో తల్లితో గొడవ పడ్డాడు. అంతేకాదు, గొడవపడి సమీపంలో ఉన్న కత్తిపీటతో పీక కోసి రాక్షసానందం పొందాడు. ఆ సమయంలో తండ్రి బెడ్రూమ్లో నిద్రిస్తుండగా తలుపు కూడా గొండం పెట్టాడు. చాలాసేపు మృతదేహంతో నడి ఇంట్లో రాక్షసానందం పొందిన యశ్వంత్ కుమార్ రెడ్డి కొంతసేపటికి మృతదేహాన్ని ఇంటి బయటకు పడవేసి లోపల తాపీగా కూర్చున్నాడు. ఈ విషయం స్థానికులకు తెలియటంతో పోలీసులు రంగప్రవేశం చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
వచ్చినాడు, వచ్చినాడు, అట్లా తిరిగినాడు. నేను స్నానం చేస్తాను, వచ్చిన గుడ్డలు మార్చుకుంటా వాళ్ళ అమలమ్మతో వాళ్ళమ్మతో ఏమంటున్నాడేమో, ఆమె ఏమైందో లోపల గుడ్డలు ఉంటే గడేసినాడు.
మీరు మీరు
నేను లోపల గుడ్డలు తోడుకుంటున్నా, స్నానం చేసిన లోపల గుడ్డలు తోడుకుంటుంటే వచ్చి నువ్వు గుడ్డలు తొడుకో, నేను వాకిలు వేసినాడు. గుడ్డలు తొడుక్కోండు నేను తీస్తా అని వాకిలు వేసి ఇంకా అవి మొత్తుకుంటాను. అది మళ్ళీ అండి రెండు చంపినా ఇంకా పోలీసులు వచ్చారు, చంపినా మీ భార్యను అని.
మనిషి పరిస్థితి ఏంటి?
అంతా మెంటల్ మెంటల్ ఉన్నది.
మీరు కేకలు పెడుతున్నారు, కేకలు వేస్తున్నారు మీరు, అంటే మీరు వాకిలి.
ముందు అరిచింది, వచ్చిన వస్తానే మళ్ళీ తగ్గుంటే మళ్ళీ దుబ్బి నాలుగు దుబ్బి మళ్ళీ వాకిలేసి.
మృతదేహానికి పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఈ సంఘటన అయితే తాజా సంఘటనతో ఆ ప్రాంతం అంతా కూడా తీవ్ర సంచలనమైంది. ఇటువంటి సంఘటనలు తరచూ సమాజంలో జరగటంతో పోలీసులు కూడా ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులంతా కోరుతున్నారు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.